పల్లవి అంటుంది బామ్మతోని, అనవసరంగా నా గురించి మీరు జ్వరం తెచ్చుకున్నారు కదా, అసలు ఈ వయసులో ఈ జ్వరం ఇదంతా అవసరం అంటారా అని చెప్పి పల్లవి అడుగుతుంది. అప్పుడు బామ్మ, ఏం కాదులేవే, నాకు నువ్వు చాలా నచ్చావు, నా మనవడు చరణ్కి నువ్వే భార్యగా రావాలి, మీ ఇద్దరిని కలపడానికి ఇక దగ్గర చేయడానికి ఏదో ఒక దారి వెతకాలనుకున్నాను, నాకు ఈ ఐడియా తట్టింది, ఇక అందుకే జ్వరం తెచ్చుకున్నాను, కొన్ని రోజులు నువ్వు ఇక్కడ ఉన్నావు అనుకో కొంచెం చరణ్కి ఏమైనా దగ్గర అవుతావేమో అని చెప్పి నా ఆశ, నేను కన్ను మూసేలోపు మీ ఇద్దరి పెళ్ళి చూడాలి, అదే నా కోరిక అని చెప్పి అలా అంటూ ఉంటుంది బామ్మ. అయ్యో బామ్మ, మీరంత మాట అనకండి, మీరు నూరేళ్ళు చల్లగా ఉంటారు అని చెప్పి పల్లవి అంటుంది. ముందు మీరు రెస్ట్ తీసుకోండి, నేను ఇక్కడే ఉంటాను కదా అని చెప్పి అలా చెప్తూ ఉంటుంది పల్లవి. మరోపక్క ఇటు సుమలత, అక్షిత అలాగే శాన్వి ముగ్గురు ఒక దగ్గర నుంచొని మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఈ పల్లవిని అనవసరంగా ఇంట్లో ఉంచుకున్నాను, అసలు అత్తయ్య గారి మాట కాదని లేక ఒప్పుకున్నాను అని చెప్పి సుమలత అంటూ ఉంటుంది. అసలు ఆ పల్లవి మొహం చూస్తేనే నాకు చిరాకు వస్తుందని చెప్పి ఇటు అక్షిత అటు శాన్వి అయితే అలా అంటుందన్నమాట. చరణ్ ఇటు చంటి ఇద్దరు కలిసి పల్లవి ఉండాల్సిందే, బామ్మ కోరుకుంది కదా అని చెప్పి వాళ్ళు టూ మచ్గా అనేసరికి ఇక పల్లవి ఇక్కడ ఉంటుంది, లేదంటే నా దాన్ని ఎందుకు మన ఇంట్లో ఉండనిస్తాము అని చెప్పి శాన్వి అంటుంది. ఇటు అక్షిత అంటుంది, పల్లవి ఉన్న రోజులు దాన్ని టార్గెట్ చేయాలి, మన ఫ్యామిలీ మొత్తం అంతా కూడా ఒక్కటయ్యి మనం దాన్ని టార్గెట్ చేసి ఇంట్లో నుంచి పంపించేయాలి, ఈ అవమానం తట్టుకోలేక ఇంట్లో నుంచి పోవాలి, మళ్ళీ ఇంటి వైపు కన్నెత్తి చూడాలంటే భయపడాలి, ఆ రేంజ్లో మనం దానికి చూపించాలి సినిమా అని చెప్పి ఇటు అక్షిత అటు శాన్వి అంటూ ఉంటారు. ఇక శాన్వి అంటుంది, అటు చరణ్ ఇటు చంటి ఇద్దరు బాగా సపోర్ట్ చేస్తున్నారు ఆ పల్లవికి, మమ్మీ నువ్వే వాళ్ళిద్దరిని కొంచెం కంట్రోల్ చేసుకొని చూసుకోవాలి, మేమిద్దరం ఏదో ఒక ప్లాన్ చేస్తాము, ఆ పల్లవిని ఇంట్లో నుంచి పంపించేస్తాము అని చెప్పి అంటూ ఉంటే, అవునాంటీ మీ సపోర్ట్ కావాలి మాకు అని చెప్పి అక్షిత కూడా అడుగుతుంది. నా ఫుల్ సపోర్ట్ మీకే, ఇక మీరు ఏం ప్లాన్ చేస్తారో చేయండి, ఇక కానీ చాలా జాగ్రత్త, అటు చంటికి ఇటు బామ్మకి అంటే ఇటు అత్తయ్య గారికి ఇటు చరణ్కి ముగ్గురికి డౌట్ రాకూడదు, ఇక పల్లవిని మీరు ఒక ఆట ఆడుకోండి, నా ఫుల్ సపోర్ట్ మీకే అని చెప్పి సుమలత కూడా చెప్తుంది. మీరు సపోర్ట్ చేస్తున్నారు కదా అంటే ఇక చూడండి, ఇక మేము ప్లాన్ల మీద ప్లాన్లు వేసి అది తలెత్తుకోలేక ఇంట్లో నుంచి అవమానంతో వెళ్ళిపోయేలాగా మేం చేస్తాం కదా అని చెప్పి ఇటు శాన్వి అక్షిత చెప్తూ ఉంటారు. డన్ అని చెప్పి ఇక ముగ్గురు చేతులు కలుపుతారనమాట. ఆ తర్వాత మరోపక్క బామ్మని చూసుకుంటూ ఉంటుంది కదా పల్లవి. ఇక పల్లవి చెప్తుంది, బామ్మ మీరు రెస్ట్ తీసుకోండి, నేను మీకోసం టాబ్లెట్స్ వేసుకునే టైం అయింది కదా, నేను రాగి జావ చేసి తీసుకొస్తాను అని చెప్పి పల్లవి కిచెన్లోకి వెళ్తుంది. ఇక రాగి జావ కాస్తూ ఉంటే కిచెన్లోకి వస్తుందన్నమాట. అటువైపుగా సుమలత వెళ్తూ ఇక ఏంటి పల్లవి ఏం చేస్తుంది కిచెన్లో అని చెప్పి, ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పి పల్లవిని అడుగుతుంది సుమలత. అది ఏం లేదు మేడం, అది బామ్మగారికి రాగి జావ కాస్తున్నాను అని చెప్పి చెప్తుంది. ఓకే అయితే చరణ్కి కొంచెం పాలు వేడి చేసి ఇవ్వు, నైట్ టైము చరణ్ పాలు తాగి పడుకుంటాడు సరేనా అని చెప్పి అనగానే అలాగే మేడం అని చెప్పి ఇక పల్లవి చరణ్ కోసం అని చెప్పి పాల ప్యాకెట్ కట్ చేసి ఇక పాలు కాస్తూ ఉంటుంది ఇంకొక స్టవ్ మీద. ఇటు పాలు చరణ్కి ఇవ్వు అని చెప్పి సుమలత చెప్పేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక కిచెన్లోకి శాన్వి అలాగే అక్షిత వస్తారు. ఏంటి ఈ దొంగ మొహం ఇక్కడేం చేస్తుంది అని చెప్పి, ఏయ్ ఏం చేస్తున్నావు ఇక్కడ అని చెప్పి అక్షిత అడుగుతుంది పల్లవిని. వచ్చావా అక్షిత, ఇదిగో ఈ రాగి జావని బామ్మగారికి వెళ్ళి ఇచ్చేసిరా అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత, హే నేను నీకు ఎలా కనిపిస్తున్నాను, పనిదానిలా కనిపిస్తున్నానా, నాకు పనులు చెప్తున్నావు అని చెప్పి అక్షిత అంటుంది. పని దానిలాగా అని చెప్పి నేనేం అనలేదే, అయినా మన పని మనం చేసుకోవడంలో తప్పులేదు. అయినా నేను ఎవరికి ఇమ్మంటున్నాను, నువ్వు ఈ ఇంటి మనిషివే కదా, బామ్మగారిని చూసుకునే బాధ్యత నీకు కూడా ఉంది కదా, రాగిజావ ఇమ్మని చెప్పాను, తప్పేంటి అని చెప్పి అడుగుతుందనమాట పల్లవి. హే నువ్వు ఈ ఇంట్లో ఉన్నది ఎందుకు, బామ్మని చూసుకోవడానికే కదా మా బామ్మని, నువ్వే వెళ్ళి ఇవ్వు, మాకెందుకు పని చెప్తున్నావు అని చెప్పి శాన్వి కూడా అంటుంది. అసలు మీరు ఈ ఇంటి మనుషులేనా, బాధ్యత ఇంత కూడా లేనట్టుంది మీకు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. అక్షిత అంటుంది, నీ స్థానం ఏంటో తెలుసా, నువ్వు పని మనిషికి ఎక్కువ, కేర్ టేకర్కి తక్కువ. అసలు ఈ ఇంటి మనిషి నేనే, నువ్వే బయట దానివి, ఎప్పటికైనా బయటకు పోయేది నువ్వే అని చెప్పి అక్షిత వేలు పెట్టి చూపించి మరీ చెప్తూ ఉంటే ఇక అప్పుడు పల్లవి కోపం వచ్చి, ఏంటి వేలు చూపించి మరీ మాట్లాడుతున్నావు, వేలు విరిచేస్తాను అని చెప్పి పల్లవి గొడవ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కిచెన్లోకి వస్తాడనమాట చరణ్. ఏంటి ఏంటి ఇక్కడ గొడవ అని చెప్పి అడుగుతాడు. చూడు చరణ్, నేను బామ్మగారికి రాగిజావ కాస్తున్నాను, అదే టైంకి మేడం అదే మీ మమ్మీ వచ్చారనమాట. వచ్చి ఇలాగ చరణ్ నైట్ టైం పాలు తాగుతాడు, తనకు కూడా పాలు వేడి చేసి ఇవ్వు అనగానే సరే అని చెప్పి ఇంకో స్టవ్ మీద పాలు కూడా కాస్తున్నాను. ఇక అదే టైంకి అక్షిత వీళ్ళు వచ్చారు. ఇక వెళ్ళి బామ్మగారికి రాగిజావ ఇవ్వు అని చెప్పి నేను అన్నాను. నేనెందుకు ఇవ్వాలి, నేనేమైనా పని మనిషినా, నువ్వే వెళ్ళివ్వు, నువ్వెందుకున్నావు ఇక్కడ, పని చేయడానికే కదా అని చెప్పి ఇదిగో నాతో గొడవ పడుతుంది అని చెప్పి ఇలా చెప్తూ ఉంటుందన్నమాట పల్లవి. ఏంటక్క మీరు కూడా, ఏ అక్షిత నువ్వు పని చేయలేవా, ఆ మాత్రం బామ్మగారికి చూసుకునే బాధ్యత మంది కూడా ఉంది కదా అని చెప్పి అంటాడనమాట చరణ్. అదేంటి బావగారు అలా అంటారు, ఈ పల్లవిని ఇంట్లో ఉంచింది బామ్మని చూసుకోవడానికే కదా అని చెప్పి అనగానే అప్పుడు చరణ్ అంటాడు, చూడు అక్షిత, అసలు పల్లవిని పెట్టింది ఇంట్లో ఉంచింది బామ్మని చూసుకోవడానికి కాదనట్లేదు, కానీ ప్రతి పని తనే చేయాలని రూల్ ఏం లేదు కదా, మనం కూడా చూసుకోవాలి కదా, మన బాధ్యత కూడా కదా బామ్మని చూసుకోవడం అని చెప్పి అంటున్నాడు అనమాట చరణ్. ఏంట్రా నువ్వు మమ్మల్ని తక్కువ చేస్తున్నావు ఈ పల్లవి ముందు అని చెప్పి అంటుందన్నమాట శాన్వి. తక్కువ చేయడం కాదక్క, నిజమే కదా మాట్లాడుతున్నాను అని చెప్పి చరణ్ అంటాడు. ఇక అలా అనేసరికి ఇక అప్పుడే వీళ్ళ గొడవంతా దూరంగా వింటూ ఉంటారనమాట చంటి అలాగే సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు. మొత్తానికి పల్లవి గట్టిపిండమే, ఎక్కడ అడగాలో అక్కడే అడుగుతుంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే, అవును మరి పల్లవి మామూలుది కాదు అని చెప్పి అంటూ ఉంటాడు చంటి కూడా. చంటి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చంటి అలాగే ప్రసాదరావు. ఇక సుమలత వస్తుంది. ఏంటి గొడవ ఇక్కడ అని చెప్పి అనగానే నేను చెప్తాను మేడం అని చెప్పి పల్లవి జరిగిందంతా చెప్తుంది. నేను ఇందాక రాగిజావ కాస్తున్నప్పుడు మీరు కిచెన్లోకి వచ్చారు కదా, చరణ్కి కూడా పాలు వేడి చేసిమ్మని, సరే అని చెప్పి నేను పాలు వేడి చేసిస్తూ ఉంటే అదే టైంకి శాన్వి అలాగే అక్షిత వచ్చారు. ఇక వాళ్ళు రాగానే నేను రాగిజావ వెళ్ళి బామ్మగారికి ఇచ్చిరండి అని చెప్పి చెప్తే, నేనేమైనా పనిదానా, నేనెందుకు పని చేయాలి అని చెప్పి నా మీద గొడవ పడుతున్నారు. అదే విషయం నేను ఇదిగో ఈ చరణ్కి చెప్పాను వచ్చేసరికి. ఇక చరణ్ ఏమో వాళ్ళది తప్పు ఉండేసరికి వాళ్ళని నాలుగు మాటలు అన్నాడు. ఇక అదే అండి జరిగింది అని చెప్పి, అంతే కదా చరణ్ అని చెప్పి, ఇక ఉండు నీకు పాలు ఇస్తాను అని చెప్పేసి పాలు వేడి పాలు ఇచ్చేస్తుందనమాట చరణ్కి. సరే నేను రాగిజావ వెళ్ళి బామ్మగారికి ఇస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి పల్లవి రాగిజావ తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటి అక్షిత ఏంటి బామ్మకి ఇవ్వచ్చు కదా అని చెప్పి అనగానే, ఇచ్చేయడంలో తప్పేం లేదు, కానీ అసలు వీడు ఇదిగో ఈ బయటది ఈ పల్లవి ముందే మమ్మల్ని తక్కువ చేసి తిడుతున్నాడు అని చెప్పి ఇటు శాన్వి అక్షిత చెప్తూ ఉంటారు సుమలతకి. ఇక సుమలత కూడా అంటుంది చరణ్తోని, రే చరణ్ నువ్వు ఎందుకురా నువ్వు మామూలుగా వీళ్ళు తప్పుంటే తిట్టు కాదనట్లేదు, కానీ పల్లవి ముందు అసలు వీళ్ళని తిట్టడం ఏంటి, ఆ పల్లవి సైడ్ తీసుకోవడం ఏంటి, ఇంకొకసారి నువ్వు పల్లవి వైపు ఉంటే నేను అస్సలు ఊరుకోను, అర్థమైందా అని చెప్పి అంటుందన్నమాట సుమలత. ఇక చరణ్ పక్కకొచ్చి, ఛా ఈ పల్లవి వల్ల అనవసరంగా అమ్మ చేత నేను మాటలు పడ్డాను, తిట్టించుకున్నాను, ఈ పల్లవి వల్ల ప్రతిసారి ఇంతే, ఛా అది దానికి బుద్ధి వచ్చేలాగా ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఇక చరణ్ వెంటనే వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేస్తాడనమాట. రే అర్జెంటుగా నువ్వు ఒకటి తీసుకురావాలి అనగానే, అవును ఇప్పుడే తీసుకురావాలి అర్జెంట్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఇంటి బయట వాళ్ళ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక రబ్బర్ పాము తీసుకొస్తాడనమాట, రియలిస్టిక్గా ఉండేది వాళ్ళ ఫ్రెండ్. ఇక ఆ పాముని ఇచ్చేస్తాడనమాట, ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు చరణ్, చూడు పల్లవి ఈ రోజు నైట్కి నీకు మామూలుగా లేదు, నన్ను ఇంత ఇదిగా ఆడుకున్నావు కదా, బుక్ చేసావు మా అమ్మ దగ్గర, నేను చూడు ఎలా భయపెడతాను అని చెప్పి రబ్బర్ పాము తీసుకొని ఇంట్లోకి వెళ్తాడు. ఇక పల్లవి ఏమో తన రూమ్లో గదిలో దుప్పటి కప్పుకొని నిద్రపోతూ ఉంటుంది. ఇక పల్లవి గదిలోకి మెల్లగా వస్తాడనమాట చరణ్. కాసేపట్లో ఇది ఎగిరి గంతేస్తుంది, ఇంట్లో అందరూ దీని కేకలకి బయటకు వస్తారు, భూకంపం వచ్చేస్తుంది ఇంట్లో దీని కేకలకి అని చెప్పి ఇక పావుని వేయబోతూ ఉంటాడనమాట దుప్పట్లో. ఇక అదే టైంకి పల్లవి లేచి ఇక దయ్యంలా గెటప్ వేసుకుంటుందనమాట. ఇక మొహం ఒక్కసారిగా దయ్యం మొహం చూపించేసరికి పల్లవిని ఒక్కసారిగా దయ్యం దయ్యం అని చెప్పి భయపడిపోతాడు. హాడలిపోయి కింద కూర్చుని భయంతో వణికిపోతూ ఉంటాడనమాట చరణ్. ఈ లోపల ఏమైంది అని చెప్పి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, సుమలత ఇటు అందరూ బామ్మతో సహా వస్తారనమాట. అక్షిత అందరూ వచ్చి ఏమైంది చరణ్ ఏమైంది అని చెప్పి సుమలత అడుగుతూ ఉంటే పల్లవి దయ్యం దయ్యం అని చెప్పి అంటూ ఉంటాడు. పల్లవి దయ్యం ఏంటి అని చెప్పి ఇక పల్లవి పడుకొని ఉంటుంది. ఇక పల్లవి కూడా మెల్లగా లేచి చూడగానే తను నార్మల్ గెటప్లోనే ఉంటుందన్నమాట, లంగా వేసుకొని ఉంటుంది కదా. ఇంకా తను ఏమైంది చరణ్ అనగానే దయ్యం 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 అని చెప్పి పల్లవిని అలా అంటూ ఉంటాడు. ఎదురుగా పల్లవి అయితే నార్మల్గానే కనిపిస్తుంది. పల్లవి ఏం చేసిందిరా అని చెప్పి సుమలత అంటూ ఉంటే పల్లవి దయ్యం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్షిత శాన్వి, ఏయ్ ఏం చేసావు మా బావగారిని అని చెప్పి అంటుంది అక్షిత. నేనేం చేస్తాను అని అంటూ ఉంటే ఇటు బామ్మ, రే ఈ టైంలో నువ్వు ఎందుకురా పల్లవి గదిలో ఏం చేస్తున్నావు అని చెప్పి అనగానే, ఏమో వీడికి ఏమన్నా కల వచ్చిందేమో అన్నయ్యకి అని చెప్పి చంటి అంటూ ఉంటే, కల వస్తే నువ్వు ఎయిదర్ మీ నాన్న గదిలోకో తమ్ముడు గదిలోకి వెళ్ళాలి కానీ పల్లవి గదిలోకి వచ్చేదేంటి అని చెప్పి ఇటు శాన్వి అంటూ ఉంటే, కంగారులో వచ్చాడేమోలే, భయంతో ఉన్నప్పుడు ఏ గదిలో అయితే ఏంటి అని చెప్పి, సరే శాన్వి నువ్వు దేవుడి దగ్గర కుంకుమ తీసుకురా అని చెప్పి అంటుందన్నమాట బామ్మ. ఇక కుంకుమ పెడుతుంది శాన్వి. సరే కంగారేం పడుకో పాదా పడుకుందు అని చెప్పి ఇక రూమ్లో పడుకో పెడతారనమాట సుమలత ఇటు చరణ్ని. ఇక ఇటు పక్క పల్లవి అయితే నన్నే భయపడదామని వచ్చావు కదా చరణ్, నీకు భలే జలకిచ్చాను కదా అని చెప్పి పల్లవి అనుకుంటుంది మనసులో. నెక్స్ట్ డే ఉదయాన్నే చరణ్ నిద్రలేవగానే ఎదురుగా ఇటు అక్షిత, శాన్వి, సుమలత ఉంటారు. గుడ్ మార్నింగ్ అని చెప్పి చరణ్ అంటాడు. రే గుడ్ మార్నింగ్ తర్వాత రాత్రి ఏం జరిగిందిరా అనగానే రాత్రి ఏం జరుగుతుంది అని చెప్పి అంటాడు చరణ్. నైట్ ఏంటి పల్లవి దయ్యం దయ్యం అని చెప్పి అరుస్తున్నావు, ఆ పల్లవి ఏమైనా దయ్యం గెటపేసుకొని నిన్ను బెదిరించిందా ఏంటి అనగానే అదేం లేదు అదేం లేదు, నాకు కల వచ్చింది, బామ్మ కూడా చెప్పింది కదా కలే, నేను ఆఫీస్ అదే కాలేజ్కి రెడీ అవ్వాలి, మీరు వెళ్ళండి అని చెప్పి అనగానే సరే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక చరణ్ అనుకుంటాడు, నైట్ నేను నిజంగానే దయ్యంలాగా పల్లవి చూసానా లేదంటే నాకు కల? అవును నేను రబ్బర్ పాము తెచ్చాను కదా, అది పల్లవి గదిలోనే పడిపోయినట్టుంది, మళ్ళీ చూస్తే పెద్ద గొడవ సీన్ అయిపోతుంది, వెళ్ళి మెల్లగా నా రబ్బర్ పాము తెచ్చేసుకుంటాను అని చెప్పి పల్లవి గదిలోకి వెళ్తాడు. పల్లవి లేదేంటి అని చెప్పి ఆ పామును ఎక్కడుందా అని చెప్పి ఎదుగుతూ ఉంటాడు. ఏంటి చరణ్ బాబు ఇదిగో దీనికోసం ఎదుగుతున్నావా అనగానే ఏంటి వెతికేది ఏం లేదు అని చెప్పి అంటాడు చరణ్. ఇదిగో రబ్బర్ పాము నీదే అని చెప్పి అనగానే నైట్ నన్ను రబ్బర్ పాముతో భయపెట్టడానికి వచ్చావు కదూ అని చెప్పి అనగానే నీకెలా తెలుసు అని చెప్పి చరణ్ అంటాడు. నీ ఐడియా మొత్తం విన్నాను, నీ ఫ్రెండ్ దగ్గర నుంచి నువ్వు రబ్బర్ పాము తీసుకురావడం, నువ్వు ఫోన్లో మీ ఫ్రెండ్తో మాట్లాడడం మొత్తం అంతా నేను వినేశాను, నేను అందుకే నిన్ను భయపెట్టాను అని చెప్పి పల్లవి అనగానే అంటే నైట్ నువ్వు దయ్యం గెట్టపేసుకొని భయపెట్టింది నువ్వే కదూ అని చెప్పి చరణ్ అనగానే అవును అని చెప్పి అంటుంది పల్లవి. సరే నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు నన్ను భయపెట్టాలని గురించి ఆలోచన పక్కన పెట్టు, కాలేజ్కి నేను రెడీ అయ్యి వెళ్ళాలి, నువ్వు బయటకు వెళ్తే నేను రెడీ అవుతాను అని చెప్పి అనగానే ఇక చరణ్ కోపంగా అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇక పల్లవి ఏమో నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.